పాకాల ఎంపీడీఓ కార్యాలయంలో అభివృద్ధి లక్ష్యాలపై సర్పంచులకు, పంచాయతీ కార్యదర్శులకు శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం పాకాల ఎంపీడీఓ కార్యాలయంలో సర్పంచులకు, పంచాయతీ కార్యదర్శులకు, వివిధ శాఖల మండల అధికారులకు సుస్థిర అభివృద్ధి లక్ష్యాలపై 2 రోజుల పాటు శిక్షణా కార్యక్రమాలను పాకాల ఎంపీడీఓ అరుణ ఆధ్వర్యంలో ఈఓపీఆర్డీ శశిరేఖ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మండలంలోని పంచాయతీలలో ఎల్ఎస్డిజిఎస్ స్థానికీకరణ, సుస్థిర అభివృద్ధి లక్ష్యాలపై శిక్షణా కార్యక్రమం నిర్వహించామని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ అభివృద్ధికి కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచులు, పంచాయతీ కార్యదర్శులు, వివిధ శాఖల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
వాళ్ళకి తేడా ఏంటంటే, మామూలుగా వ్యాపారాలు చేసే వాళ్ళకి వాళ్ళ యొక్క ఆ యొక్క దాని ఏమంటారు, రిజల్ట్ ఓరియంటేషన్ అనేది 5 ఇయర్స్లో హెచ్చు తగ్గులు ఉంటుంది. వేరాస్ లిమిటెడ్ కంపెనీలో చూసుకుంటే స్టడీ గ్రోత్ వాళ్ళు చూపిస్తారు. అందుకోసం అప్పుడు మనం వాళ్ళని లిమిటెడ్ కంపెనీ అంటే మనం పెట్టుకోవడానికి అది వాళ్ళకి చట్టబద్ధత వస్తుంది. సో అదే అన్నమాట గ్రోత్కి డెవలప్మెంట్కి. గ్రోత్ అంటే అందరూ మనం రోజు రోజుకి మనకి పెరుగుతూ ఉంటుంది. మనకున్న ఆర్థిక వనరుల వల్ల మనం ఖచ్చితంగా మన లైఫ్ స్టైల్ మనం పెంచుకోగలుగుతాం. వేరాస్ డెవలప్మెంట్ అంటే steady growth continuous for at least more advanced, అంటే కొన్ని కొన్ని సంవత్సరాలు మనం మెయింటైన్ చేయగలిగితే దాన్ని మనం డెవలప్మెంట్ అని అంటాము. ఏంటి అండర్ డెవలప్మెంట్ అంటే ఏంటి? ఇప్పుడు మనం కూడా చూసుకున్నట్టయితే మన ఇండియాని డెవలప్డ్ కంట్రీ అంటారా, డెవలపింగ్ కంట్రీ అంటారా? డెవలపింగ్లోనే ఉన్నాం. డెవలప్డ్ అని ఇంకా మనకి రాలేదు. వై ఎందుకు చెప్పండి, కొన్ని కారణాలు చెప్పండి. అన్ని రాష్ట్రాల్లో ఈ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ ఫుల్.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి.
మా అడ్రస్: స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.